రేవంత్ రెడ్డి అనుకున్నది సాధించేశారు. ఎన్నికలకు ముందు ఆయన ఇచ్చిన హామీలు చూస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎలాగో అధికారంలోకి వస్తుందా రాదా అనేది తర్వాత సంగతి, ముందు హామీలు ఇచ్చేస్తే సరిపోద్ది అన్నట్టు కొంచెం ఇచ్చుకుంటా పోయారు అనేది. కాకపోతే వాటినే ప్రజలు నమ్మారో, లేదంటే రేవంత్ రెడ్డి మీద ఆ స్థాయి నమ్మకం వచ్చిందో, కేసీఆర్ గారి మీద నమ్మకం పోయిందో, లేదంటే ఆయన కోల్పోయారు. కారణం ఏదైతేనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి సీఎం అయిపోయారు. అయితే అతిపెద్ద హామీ ఆయన ఇచ్చింది రుణమాఫీ. 2 లక్షల రూపాయల చొప్పున రుణమాఫీ చేస్తాము అని చెప్పి భారీ ప్రకటన చేశారు. ఇప్పుడు ఆ రుణమాఫీ ఎప్పుడు చేయబోతున్నారు అనేది అందరూ ఆశకి ఎదురు చూస్తున్నారు. 200 రూపాయల 200 యూనిట్ల లోపు కరెంటు బిల్లులు కట్టాల్సిన అవసరం లేదు, ఫ్రీగా ఇస్తామని చెప్పడం, అలాగే చాలా హామీలు, మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం, ఇవన్నీ. అంటే ఈ ఉచితాలు చూసే ఓట్లు వేశారనుకుంటే ఇమీడియట్గా ఈ ఉచితాలను అయితే అమలు చేయాల్సిన అవసరం ఉంటుంది. తాత్సారం చేస్తూ రోజులు గడిచిపోయే కొద్దీ పెండింగ్లో పడితే మాత్రం ఖచ్చితంగా ప్రజల నుంచి తిరుగుబాటు ఎదుర్కోక తప్పదు. కాకపోతే ఈ రుణమాఫీ విషయంలో దాదాపు 45,000 కోట్ల రూపాయలు దీనికోసం వెచ్చించాల్సి వస్తోంది అనేది తాజాగా వినిపిస్తున్నమాట. అంత ఖర్చు ఇమీడియట్గా చేయగలుగుతారా? రుణమాఫీ అనే హామీ గనక ఇచ్చారు కాబట్టి దాన్ని గనక పూర్తిగా అమలు చేయకపోతే ఖచ్చితంగా రేపొద్దున తిరుగుబాటు ఎదుర్కోవాల్సి వస్తుంది. గతంలో Chandrababu నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్లో రుణమాఫీ చేస్తామని చెప్పి రుణమాఫీ చేసే విషయంలో ఫెయిల్ అవడంతో తర్వాత ప్రతిపక్షంలో కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. రేవంత్ రెడ్డి సింగిల్ టర్మ్ సీఎంగా మిగిలిపోకుండా ఉండాలి అంటే ఇచ్చిన హామీలన్నీ పర్ఫెక్ట్గా అమలు చేయాలి అనేది ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం.